ఏదైనా పని చేయాలంటే
అరే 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 అరే, ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
అరే ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలు వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
తోటల్ల పోతున్న తోటల్ల నా నల్ల పోసమ్మ లక్ష్మీ దేవత అవతారములు దర్శించినమమ్మ నాయనల్ల పోసమ్మ ఎల్ల పోసమ్మ 10,000. భూమిలో పుట్టిన భూలోక మాతను, గంగల పుట్టిన గంగ వాడి దేవుల పుట్టిన రేణుకాదేవిని, కాష్టములు పుట్టిన కళ్య మాత లోక మాత 10,000. శ్రీ నల్ల పోసమ్మ శ్రీ గల్లదాన 10,000 శరణము లోకాల మాతంద నా తల్లి 10,000 నల్ల పోషవ్వాయ్ శరణమ్మ శరణం అంటే కదనే నా ఒక చెల్లెల్లార 10,000 మీకు. చెరగట్టు రామలింగ యమలాడ రాజన్న 10,000 శరణమ్మ నా తల్లి రాజరాజేశ్వరి 10,000. పాద పాదాన 10,000 వన్న భీమన్న వీరభద్ర వదిన భద్రకాళి 10,000. నా ముతాత కేసరి తాత మందుల తాత వచ్చచ్చకొండ అవమూత వరగన్నే 10,000. నా భర్త జమదగ్ని నా కొడుక పరశురామ కొడుక చిక్కలయ్యా కొడుక డొక్కలయ్యా కొడుక జంపలే తోడ బిడ్డ సిరియాల గౌరి మద్దేలు మావరంబు నా తుల్యపురము తుల్జాభవాని కర్ణాటకల్ల సవదత్తి ఎల్లమ్మ. నాకు ముందుండేది నా సింహాల రథము, నా తొడపోత లింగా గరుడ స్తంభాలు 10,000 మీకు. శతకోటి వందనాలు శరణమ్మ మాత 10,000. అగ్నిగుండాలు చదరపాటాలు ముత్యాల పందిరి నా లగ్గం పోలు. ఒగ్గు పూజారుడు రడవేడి శబ్దములు 10,000 నైనా ఒగ్గు పూజారుడుకు 10,000 మీకు. అఖిలాండ జ్యోతుండ బ్రహ్మాండ కోటుండ బ్రహ్మాండ నాయని రాజరాజేశ్వరి ఆది లలితాంబ 10,000 శరణము. బాలా త్రిపుర సుందరి 10,000. సూదులమ్మ, డొక్కలమ్మ, గుడ్డలమ్మ, నలకలమ్మ, గజలమ్మ, బొమ్మ, ఆటలమ్మ, పాటలమ్మ, తలుపులమ్మ, నా కిటికీలమ్మ, గజల గాంధారి దేవి. పాద పాదాన 10,000. పోషమ్మ, కాశమ్మ, మా కాళమ్మ, కనకదుర్గమ్మ, కాళికాంబ, చండిని, ముండిని, చాముండిని, కాపాలిని, కాలనేత్రి త్రినేత్రివమ్మ 10,000 నీకు. నా ముత్తాత కేసరి తాత మంజుల దేవి తాత వచ్చ కొండవ ముద్దెవరగన్నే. నా తాత దక్షపతి అమ్మమ్మ కౌసల్యమాత పాద పాదాన 10,000 నీకు. ఏడంత్రాల బోనం, ఐదంత్రాల బోనం, సచ్చాన బోనం, ఏడంత్రాల బోనము, ఏడుపు గొట్టుల పాలాయం. నాది రెండంత్రాల బోనం ఎత్తుకొని తెచ్చిన సెల్లె సెల్లె నల్ల పోసవ్వాయి. వాళ్ళ పరమాన పూజలు కదనే, వాళ్ళ పరమానాలు నీకు పెడుతున్న సెల్లె. రక్త బలులు నీకు లేవమ్మ. శ్రీలోక చంచరని శ్రీచక్రవాసిని, శ్రీచక్రముతోని కూసున్నవమ్మ మా లక్ష్మీదేవి లెక్క. సంతోషమమ్మ, ఆనందమమ్మ, 10,000 సెల్లె. ఎల్లకాలాలు పిలుచుకుందు వాని అక్కను. నీ పాద పాదాల 10,000 నైనా. ముగ్గురు తండ్రులార, ముగ్గురమ్మలార 10,000 శరణు, నా బిడ్డలార 10,000.
సంతోషం ఉందా అమ్మా? సంతోషం ఉందా?
సంతోషమాయే నా అక్క చెల్లెళ్ళ బోనాలు ఎల్లినాయి కదనే.
మంచిగా.
ఏడుగురు అక్క చెల్లెల బోనాలు, ఏడంత్రాల బోనాలు ఎల్లినాయి. సంతోషమైంది, ఆనందమైంది.
ఇంకేం లేదు కదమ్మా.
అగ్నిగుండంలో కూడా ఎవరికి ఆటంకం లేకుండా మంచిగా ఎల్లొచ్చిండ్రు అగ్నిగుండంలో. సంతోషమైంది, ఆనందమైంది.
ఆనందమేనా తల్లి, ఆనందమేనా? తెలిసి తెలియక చేసినాము.
నీకు బస్తికి ఆనందము, ఊరుకు ఆనందము, 10,000 శరణు.
10,000 తల్లి.
ఇంటింటి కొల్లార్ల ఆనందం ఉంది, దుఃఖాలు ఎట్లయినా ఉంటాయి గాని కర్మలు వచ్చినాయి ఓడగొట్టుకుంటే ఓడబోయేది కాదు.
ఆ తల్లి.
కడపల్లో దొరికిన సుఖము కైలాసం పోయినా దొరకబోదు.
అవును తల్లి.
కట్టుకున్న భర్త కొట్టినా తిట్టినా పిల్లలు సతాయించినా గాని జీవితం వెళ్తూనే ఉంటది బిడ్డ. మీకు కావాల్సింది ప్రాణమమ్మా. కరోనా మహమ్మారిలో గెలిచి వచ్చిండ్రు మీరు. సంతోషమైంది, ఆనందమైంది బేట.
ఈ 5 రోజులు ఉత్సవాలు సంతోషమా తల్లి మరి?
ఇంకా 10,000 10,000 రోజుకింత, ఏడాది ఏడాది కింత పెరుగుకుంటూ పోతున్నది కానీ తగ్గుముఖం అయితలేదు.
పెరగాలి తల్లి, సుక్కలు రాలేదు ఇంకా.
10,000నైనా.
10,000 తల్లి.
ఒక్కొక్కరు ఎట్లుంటదంటే ఒక ఏడాది ఎగురుతారు, ఒక ఏడాది ఎగరరమ్మా. మీరు ఏడాది ఏడాది ఎగురుతున్న శక్తి పెంచుతున్నారు కానీ తగ్గుముఖము చేస్తలేరు.
ఇంకా ఆమె చేపించుకుంటుంది అమ్మ, మేము చేసింది ఏం లేదు.
అట్లా కానీ నా చెల్లె నల్ల పోషమ్మ చిత్రాంగిది బిడ్డ చిన్నది కదా.
చేపించుకుంటుంది, మేము చేస్తున్నాం.
10,000 శరణు.
10,000 తల్లి.
ఏడలేని దేవత గీడ ఉన్నదిరా, ఏడలేని ఆనందము నీ గుళ్ళ ఉన్నది.
మా అదృష్టం తల్లి.
పాద పాదానైనా కొన్ని కొన్ని చోట్లు 10,000 చేస్తున్నామంటే చేస్తున్నాము, లేదంటే లేదు.
10,000 తల్లి.
ఏనాడైన పేరుకు వాకలేదయ్యా ఈ గుడి గోపురంబు, ఏడైన పేరుకు పట్టించుకోలేదయ్యా మీ మనుషులు. భక్తిని చూసిండ్రు, స్వచ్ఛమైన భక్తిని ఎద లోపల పెట్టిండ్రు, పువ్వయ్యి ఆమె పాదాల కాడ పెట్టిండ్రు. మీ భక్తిని చేసి పుష్పమాలలు చేసి ఆమె పాదాల కాడ పెడితే పువ్వు పెట్టినా పత్రి పెట్టినా స్వీకరించుకుంటా, ఎవరెవరికి ఏమేం కావాలన్నా వండించుకుంటా, ఒక గడువు పరిశాన్ పెట్టిన, ఒక గడువు సిగ్గు పెట్టిన, ఒక గడువు మీకు ఆనందం చేసుకుంటూ వచ్చింది. ఎల్ల కాలాలు మీరు ఇట్లనే మరవకుండా చేసుకుంటూ వస్తే కొన్ని కొన్ని గుళ్ళు గోపురాలు ఇంత పెద్ద దేవాలయాలు పేరుకే ఉంటాయి బిడ్డ. వార వారాలు అమాస పున్నాలకు యజ్ఞాలు కూడా ఉండవు. ఏడాదికి ఒక్కసారి వార్షికోత్సవానికే పూజ పునస్కారం, చండీ యాగాలు, భోజన కార్యక్రమాలు. ఇది నిత్య కళ్యాణ పచ్చతోరణం కదరా వారిడా.
ఇట్లనే ఉండాలి తల్లి.
ప్రతి పున్నమ్ము గడియల్లా నా తమ్ముడు అనవర సత్యనారాయణ పూజ, మృత్యుగండాల దోష నివారణ పూజలు, సకలాది సకలాది నర మానవుల బాధలు కూడా ఇని ఇక్కడ పూజ కార్యక్రమాలు చేసి వాళ్ళ బాధలు ఊడగొడుతున్న బ్రాహ్మణులు ఉండ్రు. వేద బ్రాహ్మణులకు మిక్కిలి ఇంకా ఏమున్నది, వారికి మించే సేవ చేస్తున్నారని చెప్తున్నా నేను. 10,000.
10,000 తల్లి, 10,000.
అర్థమైందా బిడ్డ?
అర్థమైంది తల్లి.
వేద బ్రాహ్మణులు రొమ్మిరిచి, వేద బ్రాహ్మణులు రొమ్మిరిచి, ఇది నా కులము, ఇది నా తలము, మాకు మించిన విద్య ఎవరికి రాదని విర్రవీగిన గుండె మీద అమ్మ ఎవరి సొత్తు కాదు గాయత్రి, సరస్వతి ఎవరి సొత్తు కాదు.
అట్లా బలం మాకు ఇస్తా ఉండండి, మేము అట్లా చేస్తా ఉంటాం.
సబండ వర్ణాల సబండ కులస్తుల దేవతలకు సబండ నరమానవులందరికీ సొత్తు నా తల్లి జగన్మాత. చదువు చెప్పినవాడు సాంబశివుడు, విద్య నేర్పినవాడు వీరైన మల్లు, బుద్ధి చెప్పినవాడు భూతాంజనేయుడు. అందరూ ఇక్కడ స్థాపితమై ఉన్నారు సంతోషముతో. ఎవరి సొత్తు కాదు గాయత్రి, ఎవరి సొత్తు కాదు సరస్వతి, అందరిని ఇష్టపడుతుంది అమ్మ అని ఈడ ఉన్నటువంటి నా కులజాతులు దాన్ని ప్రకటించి వేద మంత్రాల ఘోషలతోని సాక్షాత్తు సరస్వతి దేవిని ఇక్కడికి రప్పించిండ్రు బిడ్డ. నవ కనక దుర్గా దేవతల్ని రప్పించిండ్రు. శతచండీ యాగము పెట్టి సాక్షాత్తు మహిషాసురమర్దిని రప్పించి పూర్ణాహుతి చేస్తున్న గడియల్లా ఆమె దర్శనమిచ్చింది.
గమనించినా మీరు లేకున్నా ఇక్కడ తల్లి నిండు నూరు కాదు 1000 శాతాన నా చెల్లి ఇక్కడ కూర్చొని ఉన్నది. అది కష్టంలో పుట్టింది కళ్యమాత. దానికి ద్రోహము నేరము చేస్తే అస్సలు నచ్చది. దాని సొమ్ము దాని సొత్తు ఎవరు తిన్నా నచ్చది. అటువంటిది దాని సొమ్ము దానికి తేట తెల్లంగా పెట్టి, బిడ్డ ఇన్ని దేవాలయాలు నా పిల్లగాడే కాదు ఎన్నో మేము చూసినప్పటికీ ఆమె ముక్కుపోగులు కాని పుస్తళ్ళు కాని ఉత్తి ఉంటాయి. ఉత్తి ఎందుకుంటాయి రా వారి ఇంత పెద్ద దేవాలయం ఉండంగా? అటువంటిది ఈడ అట్లా కాదు. నా సెల్లకు వచ్చిన బంగారు నా సెల్లకు పెట్టుకుంటా. అలనాడు లస్కర్ల బోనం ఎట్లా చేసిర్రు? ఎవరిని సొత్తు బిడ్డ ఆ బోనము? అమ్మదే తీసిర్రు, నా అక్కదే తీసిర్రు, అక్కకే పెట్టిండ్రు. కానీ మేము సొంతంగా పెడుతున్నామని ప్రకటించిండ్రు కొంతమంది. అట్లా కాకుండా నా చెల్లె సొత్తు నా చెల్లెకు పెట్టి ఆమె పాదాల పట్టగొలుసులు చూడు, ఆమె కాల కడియాలు చూడు, ఆమెకు తుమ్మకాయ గుత్తులు చూడు, ఆమె నొష్ట బొట్ట భానువార సూర్యుణ్ణి పట్టింది, సుఖ బొట్టు పెట్టింది. వారెవా సముద్రంలో తిరుగుతున్న చేపను తెచ్చి నా చెల్లి ముక్కు మీద పెట్టిండ్రు. చేప అంటే ఎంత మంచిదో తెలుసునా? 1,00,000 కోటిళ్ళ ముక్కు పోగునే నా చెల్లెకి పెట్టిండ్రు. అందం వచ్చిందిరా నా చెల్లెకు 10,000 శరణం.
పెళ్లి కూతురు కదమ్మా ఈరోజు, అందుకే
ఇట్లనే పెళ్లి కూతురైనా పెళ్లి కూతురు కాకుండా ఎన్నడూ నా చెల్లె నిండు గొట్టలే గుడిలా, ఎప్పుడు నిండుగా చేసుకుంటేనే వచ్చిర్రు కానీ నిండుగా చెయ్యలేదు అన్న రోజే లేదు.
నిండుగా ఉంది తల్లి.
మీరు తయారైనా తయారు కాకున్నా నా చెల్లెను అందనాల కుందనాల బొమ్మగా ఎప్పుడు పెట్టిండ్రు. సంతోషంగా ఆమె ఎంత నిండుగుంటుందో మీరందరంత నిండుగా ఉండాలని అఖండ జ్యోతిని ఎత్తుకొని తల మీద బోనము, ఏడంత్రాల బోనము, సచ్చాన బోనము, బోనం అంటేనే భోజనము. ఆ భోజనము దీని దీవనార్తిచ్చిపోతున్న సల్లంగా బతుకుదురుగాక 10,000.
శ్రీ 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 తోట నల్ల పోచమ్మ లక్ష్మీ మాతాకి, బల్కంపేట ఎల్లమ్మ తల్లికి, కట్టమైసమ్మ తల్లికి, లక్ష్మీ నరసింహ స్వామికి, కొమరవెల్లి మల్లన్న స్వామికి జై. బలో కొండ పోచమ్మకి, అగ్గిగుండాలకి జై. బలో తోట లక్ష్మీ నరసింహ మహాలక్ష్మి మాతాకి.
శ్రీ శ్రీ తోట నల్ల పోచమ్మ మహాలక్ష్మి మాతాకి, బోలో జగదాంబ మాతాకి, బోలో భూలోక సుందరికి, బోలో జగన్మాతాకి, అమ్మలగన్న మూల పీఠానికి, కాష్టముల పుట్టిన కళ్య మాతాకు, లోకమాతాకు, నల్ల పోషమ్మకు, ఎర్ర పోషమ్మకు, అగ్గి పోషమ్మకు, పోషమ్మకు, గద్దల పోషమ్మకు, అగ్గి పోషమ్మకు,
వవ్వారే గారడి వవ్వారే మియా గారడి వారే మియా గారడి వవ్వారే మియా గారడి వవ్వారే గారడి వవ్వారే మియా గారడి వారే మియా గారడి వవ్వారే మియా గారడి గజ్జల్ల గుల టోపి కుండల గమ్మతైన గారడి ముసుగుతో పట్టు ముత్యాల గుల్లల శివాస గారడి వవ్వారే గారడి వారమియా గారడి వవ్వారే గారడి వారమియా గారడి వవ్వారే గారడి వవ్వారమియా గారడి వారమియా గారడి వవ్వారమియా గారడి.
జగన్మాతాకి, లోకమాతాకి, పరమేశ్వరి మాతాకి, భూలోక
కొమురవెల్లి కొండలోన స్వామి మల్లన్నగా కొండ కోనలెలసినావ తండ్రి మల్లన్న. సూది మానుగుండు మీద స్వామి మల్లన్న నువ్వు అగ్గి బంతులాడినవా దేవుడ మల్లన్న. ఆ బండా సరికెలోన బాలుడ మల్లన్న నువ్వు బండారి దేవుడవే కొమురవెల్లి మల్లన్న. వవ్వారే వారమియా వవ్వారే వారమియా ఆ వవ్వారే గారడి వవ్వారమియా గారడి వారమియా గారడి వవ్వారమియా గారడే. అరే గంగరేని చెట్టు కింద అన్న మల్లన్న నీకు ఘనమైన పూజలే తండ్రి మల్లన్న. బోనం రాకేష్ అన్న దేవుడ మల్లన్న నీకు పట్నాలే వేసిండు స్వామి మల్లన్న. వార్షికేక పెట్టిండు తండ్రి మల్లన్న ఇక పట్నాలే దుంకిండు దేవుడ మల్లన్న. వవ్వారే వారమియా వవ్వారే వారమియా ఆ వవ్వారే గారడి వవ్వారమియా గారడి వారమియా గారడి వవ్వారమియా గారడి.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
కొమురవెల్లి కొండలోన తండ్రి మల్లన్న ఎల్లమ్మ నీకు తోడుగుండ తల్లి ఎల్లమ్మ. నెత్తి మీద బోనమెత్తి బోనం రాకేష్ అన్న మరి నీ సన్నిధి చేరవచ్చే తల్లి ఎల్లమ్మ. యాపరిలను చేత వట్టి బోనం రాకేష్ అన్న వటలాడుకుంటా వచ్చినాడే తల్లి ఎల్లమ్మ. అవ్వారే వారమియా వారే వారమియా ఆ వవ్వారే గారడి వవ్వారమియా గారడి వారమియా గారడి వవ్వారమియా గారడి.
జై.
అగో సట్టేడు వారాల స్వామి మల్లన్న నీకు కళ్యాణ వైభోగమే తండ్రి మల్లన్న. నిత్తేడు పూజలయ్య స్వామి మల్లన్న ఒక జగ్గుల్ల మోతలయ్య దేవుడ మల్లన్న. భక్తితోటి నిన్ను గొలుతు తండ్రి మల్లన్న మా బాధైనా తీర్చవయ్య మురళి మల్లన్న వవ్వారే గారడి వారమియా గారడి వవ్వారే గారడి వారమియా వవ్వారే గారడి వవ్వారమియా గారడి వారమియా గారడి వవ్వారమియా గారడి వవ్వారే గారడి వవ్వారమియా గారడి వారమియా గారడి వవ్వారమియా గారడి. గజ్జల్లా కుల టోపి కుల్లల గమ్మతైన గారడి ముసుగుతో పట్టు ముత్యాల కుల్లల శివ సత్తుల గారడి వవ్వారే గారడి వారమియా గారడి వవ్వారే గారడి వారమియా గారడి వవ్వారే గారడి వవ్వారమియా గారడి వారమియా గారడి వవ్వారమియా గారడి.
గవల దండల గజ్జల నాదుల గంతులెయ్యవే ఎల్లమ్మ సింధులెయ్యవే, ఈరాగోల చేతబట్టి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే. ఆషాఢ మాసమచ్చే అమ్మలు రారే ఆదిశక్తులు రారే, వ్యాపారిలలు చేతబట్టి అమ్మాలాడరే శివలెత్తి ఆడరే. గవల దండల ఈరాగోల గవల దండల ఈరాగోల గవల దండల గజ్జల నాగుల గంతులెయ్యవే ఎల్లమ్మ సింధులెయ్యవే, ఈరాగోల చేతాబట్టి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే. ఆషాఢ మొదటి వారం గోలు కొండలో జగదంబ రేణుకెల్లమ్మకు బోనం మీద బోనమెత్తి అన్నా గదిలేనే రగసన బోనం గదిలేనే. మోకాళ్ళ మీద అన్న కొండలు ఎక్కగా గోలు కొండలు ఎక్కగా దిల్లం బల్లం సప్పులతోని ఆటలాడుతూ తల్లి సన్నిధి చేరనే. గండ దీపాలు చిన్న పెట్టాల గండ దీపాలు చిన్న పెట్టాల గవల దండల గజ్జల నాగుల గంతులెయ్యవే ఎల్లమ్మ సింధులెయ్యవే, తీరాగోల చేతాబట్టి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే. బల్కంపేట బాయిలోన బంగారు తల్లి దేవి రేణుకెల్లమ్మ, బ్రహ్మాండ మేలేటి
తల్లి ఎల్లమ్మ భక్తుల గాచమాయమ్మ. అంగరంగ వైభవంగ బల్కంపేటలో ఎల్లమ్మ కళ్యాణమే అవ్వగా, మా బోనం రాకేష్ అన్న బోనం ఎత్తిండే, తల్లికి తలవాలు పోసిండే. దిల్లం బల్లెం పల్లె పట్నం, దిల్లం బల్లెం పల్లె పట్నం. గవ్వల దండల గజ్జల నాగుల గంతులెయ్యవే ఎల్లమ్మ చిందులెయ్యవే. హీరాగోల శతావతి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే. సికింద్రాబాదులో వెలిసిన ఉజ్జయిని మహంకాళి తల్లి దేవి మహంకాళి, మా చింతలన్నీ తీర్చేటి బంగారు తల్లివే లస్కరు మంకాలమ్మ. ఏటేటా ఆషాఢ మాసములో నా తల్లికి బోనాలమ్మో, పట్నమంతా నీ చెంతకు వత్తురమ్మో, భక్తితో కొలుతురమ్మా. పోతరాజుల అంగరంగ, పోతరాజుల అంగరంగ. గవ్వల దండల గజ్జల నాగుల గంతులెయ్యవే ఎల్లమ్మ చిందులెయ్యవే. హీరాగోల శతావతి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే. అరే గంగమ్మ గౌరమ్మ కనక దుర్గమ్మ కాళికా దేవి తల్లి భద్రకాళి, బద్దిపోసమ్మ మైసమ్మ మారెమ్మ తల్లి దేవి నాగులమ్మ. నీ ప్రియ భక్తుడు రాకేష్ అన్న నిత్యం కొలిసెనే తల్లి సేవలు చేసనే. ప్రతి ఏటా మరువక బోనాలెత్తెనే పిల్ల జల్ల సల్లగా చూడరే. ప్రతి ఏటా మరువక బోనాలెత్తెనే పిల్ల జల్ల సల్లగా చూడరే. ప్రతి ఏటా మరువక బోనాలెత్తెనే పిల్ల జల్ల సల్లగా చూడరే.